మనం ముఖ్యంగా చూస్తే సుధీర్ అండ్ విజయ్ విజయ్ చూస్తున్నాం శ్రీజేష్ ను హాకీ కోచ్ గా నియమిస్తారు అని చెప్పి కూడా వార్తలు వెలువడుతున్నాయి. ఒకవైపు చూస్తే ఇండియన్ క్రికెట్ టీంలో ఆ ఇంతకు ముందున్న ప్లేయర్సే ఇప్పుడు కోచ్లుగా వస్తున్నారు. ఖచ్చితంగా ఫలితాలు అయితే అద్భుతమైన ఫలితాలే క్రికెట్ లో వస్తున్నాయి. నిజంగా మన మాజీ ప్లేయర్స్ ని మనం కోచ్లుగా నియమించుకోవటం వల్ల రానున్న రోజుల్లో పతకాలు సాధించేందుకు అవకాశం ఉంటుందా? మన క్రీడాకారుల నైపుణ్యాలను వెలికి తీసే అవకాశం ఉంటుందా? ఏమంటారు?
అబ్సల్యూట్లీ వెలికి తీసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకప్పటి రోజులకు ఇప్పటి రోజులకు చాలా చాలా తేడా ఉన్నది. అందులోకి ఇండియన్ ఫార్మర్ ప్లేయర్స్ లో చాలా చాలా ఎబిలిటీ ఉన్నది. కానీ వాళ్ళు ఒక మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు, మంచి టీమ్ ను ఎదుగుదల చేయాలి అనే ఉద్దేశంతో. ఎందుకంటే హాకీ కూడా two four hundred seventy crores ఈ ఒలింపిక్స్ లో ఖర్చు చేసిన ఈ టైంలో కూడా ముఖ్యంగా చెప్పాలంటే హాకీకి ఫార్టీ ఫార్టీ వన్ క్రోర్స్ వాళ్ళు ఖర్చు చేయడం చూసాం. కాబట్టి మెయిన్ గా ఫారిన్ కోచెస్ కొన్నిటికి మాత్రం డిఫరెంట్ గా కావాలి. ఎందుకంటే cricket is different, hockey is different, తర్వాత బాక్సింగ్ కానీ, అథ్లెటిక్స్ కానీ, ఆర్చరీ కానీ, వీటిలో కొంచెం కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ లో మాత్రం ఇప్పటికీ ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. దానికి సంబంధించిన మెలకువలు కానీ, దానికి సంబంధించిన ప్రాక్టీస్ చేయడానికి ఆ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే విషయంలో మాత్రం కొంతమంది కొన్ని విషయాలలో కొన్ని ఆ ఈవెంట్స్ లో మాత్రం ఫారిన్ కోచెస్ చాలా చాలా అవసరం. హాకీ లాంటి, క్రికెట్ లాంటి కొన్ని కొన్ని ఈ ఆర్చరీ లాంటి మాత్రం ఇండియన్ కోచెస్ చాలా చక్కగా రాణిస్తారు. ఫ్యూచర్ లో డెఫినెట్ గా హాకీ పుంజుకుంటది, మరొక గ్రేట్ టీమ్ గా వరల్డ్ వైడ్ గా ఇండియా నిలిచే అవకాశం ఉంది. లేదు తేడా లేదు, ఏమి సందేహం లేదండి.
రైట్ సుధీర్, మనం
నేనేమంటాను నేనేమంటానంటే అంటే యా ఆయన అన్నట్టుకంటే ఇండియన్స్ ఫారినర్స్ ఉంటే తప్పేనే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హాకీకి మనకు బెల్జియం నుంచి కోచింగ్ తెచ్చుకున్నారు కదా, అండర్ నైన్టీన్ అద్భుతంగా కోచింగ్ ఇచ్చినటువంటి అతనే వచ్చాడు, కొంచెం లేట్గా రావడం జరిగింది.
యా
బట్ I think ఇప్పుడు కొన్ని స్పోర్ట్స్లో అయినా ఇప్పుడు ఆర్చరీ, ఇప్పుడు చూడండి ఆర్చరీ అసలు యాక్చువల్గా రియల్గా చెప్పాలంటే ఇండియా డామినేట్ చేసే స్పోర్ట్ ఏది? బ్యాడ్మింటన్. సో బ్యాడ్మింటన్లో కూడా అంటే మనం వంశీ మర్చిపోకండి, మనకు జ్వాలా ఒక ఇంటర్వ్యూ ఇస్తున్నప్పుడు చెప్పారు అసలు యాక్చువల్గా, ఈవెన్ గోపి కూడా నోస్ యాక్చువల్లీ, గోపి నేషనల్ కోచ్గా ఉన్నా కానీ ఇండోనేషియన్ కోచెస్ను తీసుకువచ్చి అకాడమీలో వాళ్ళకు ట్రైనింగ్ ఇప్పించినటువంటి అతిక్ జువారి లాంటి players foreigners, because you know they trained in Indonesia.
యా ట్రైనింగ్ ఇప్పించారు. yeah
ఒకప్పుడు చైనా కంటే ముందు Indonesia was very dominant in badminton. So అటువంటి వాళ్ళ హెల్ప్ కూడా తీసుకున్నారు, తీసుకోలేదని కాదు. అంటే మన ప్లేయర్స్ ఎంతమంది ఉన్నారు ఇప్పుడు విమల్ కుమార్ లాంటి వాళ్ళు, ప్రకాష్ పదుకొన్ లాంటి వాళ్ళు కాన్ఫిడెన్స్ ఇచ్చినప్పటికీ కూడా అంటే కొంచెం ఏమవుతుందంటే ఒక్కొక్కసారి అనుకుంటాం కదా, ఘర్కి మురిగి దాల్ బరాబర్ అంటుంటాం కదా మనం ఒక్కొక్కసారి. సో అలా అంటే బట్ అగైన్ ఇప్పుడు చిన్న చిన్న పల్లెటూళ్ళ నుంచి వచ్చే వరకు సడన్గా ఫారిన్ కోచ్ని తీసుకురావడంతో ఏమవుతుందంటే ఆ కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి మీకు.
రైట్, నేను ఇక్కడే మీకు ఒక మాట చెప్పబోతున్నాను Vijay.
వాళ్ళు yeah
మీరు కూడా చూస్తే ఒక మను బాకర్ కావచ్చు, నిఖత్ జరీన్ కావచ్చు, ఇంకా చాలా మంది ప్లేయర్స్ కి ఫస్ట్ కోచ్ వాళ్ళ తల్లిదండ్రులే అయ్యారు. నిజంగా <laughs> మను బాకర్ విషయం మనం మాట్లాడుకుంటే వాళ్ళ మదర్ తన్ని ట్రైన్ చేసిన విధానం, తనకు స్ఫూర్తి నింపిన విధానం, వాళ్ళ మదర్ కలలని ఆ పాప నిజం చేసిన విధానానికి యావత్ భారతావని నిజంగా సెల్యూట్ చెప్పాలి. ఒకసారి మను బాకర్ విజయం గురించి ఏం చెప్తారు సుధీర్?
I think mothers మనం అన్నాం కదా, they play key role. For example ఈరోజు మా డెవలప్మెంట్లో కూడా పేరెంట్సే, మనం మీ డెవలప్మెంట్లో కూడా పేరెంట్సే, నో డౌట్ అబౌట్ it.
ఖచ్చితంగా.
మీరు ఒక ఇంజనీర్గా అయి కూడా మీరు ఒక యాంకర్గా పేరు తెచ్చుకుంటున్నారంటే you know their role is different అండి. ఇప్పుడు సానియా మీర్జా డెవలప్మెంట్లో చూడండి, సానియా మిర్జాకు ఫస్ట్ కోచ్ ఎవరు? వాళ్ళ father was coach actually.
yeah Nikhat Zareen.
Nikhat జరీన్కు వాళ్ళ father was coach. First boxing రింగ్లో మీరు అన్నట్టుగా ట్రిక్స్ నేర్పిందంతా అతనే అసలు యాక్చువల్గా.
యా
సో
అండ్ ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా మనం చూస్తే విజయ్, వీళ్ళందరూ కూడా చాలా సామాన్యమైన కుటుంబాలకు చెందిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్ లో వాళ్ళ విద్యను అంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ పూర్తి చేసిన వాళ్ళు. నిజంగా ఈ రోజు దేశానికి ఒక కలల పంటగా తయారయ్యారు. ఆ స్పోర్ట్స్ స్పిరిట్ అనేది వారిలో ఉంది. నిజంగా మనందరం కూడా దీన్ని అప్రిషియేట్ చేయాల్సిన విషయం.
నో డౌట్ అండి. ఇప్పుడు నేను మీరు అన్నారు కదా మదర్ విషయం అన్నారు కనుక, I still remember two thousand ten was the year Saina Nehwal before that Indian Open ఇండియాలో ఎవరు కూడా అప్పటి వరకు బ్యాడ్మింటన్ గెలవలేదు అసలు. She made a history. I was doing commentary for Doordarshan, చెన్నైలో జరుగుతుంది టోర్నమెంట్. ఆ టోర్నమెంట్స్ అందరు ఆడారు, జ్వాల ఆడింది, తర్వాత చేతన్ ఆనంద్ ఆడాడు, వీళ్ళంతా కూడా సాయి గురు సాయి దత్, they were all youngsters. First time, అంతకంటే ముందు సైనా ఎన్ని టోర్నమెంట్స్ ఆడినప్పటికీ కూడా ఫస్ట్ టైం ఆమె మదర్ ఆ టోర్నమెంట్కి రావడం అనేది నేను నేను చూశాను. She never used to come, accompany చేయకపోయేది.
యా
ఆ తర్వాత she started going with. ఇప్పుడు సానియా మీర్జా ఆడుతున్నప్పుడు వాళ్ళ వాళ్ళ ఫాదర్ మదర్ కంపల్సరీ ఉంటారు. మీరు ఎవరినైనా చూసుకోండి, ఈవెన్ నిఖత్ జరీన్ ఇంటర్వ్యూలో నిఖత్ జరీన్ ఫస్ట్ మ్యాచ్ తర్వాత సెకండ్ మ్యాచ్ కొరకు వాళ్ళ పేరెంట్స్ వెళ్ళారు.
బలం. యా
సో పేరెంట్స్ ఉండడంతో ఏమవుతుందంటే వాళ్ళకు ఒక డిఫరెంట్ కాన్ఫిడెన్స్ వస్తుంది.
రైట్ విజయ్, నేను ఇక్కడే ఇంకొక విషయాన్ని కూడా చెప్పదలుచుకున్నాను.
యా,
hmtv కమాన్ ఇండియా అనే ప్రోగ్రామ్ ని చేపట్టింది కూడా ఏంటి అంటే, ఒకవైపు క్రీడాకారుల విజయాలను ప్రజలకు చేరవేయటం, అదేవిధంగా ప్రజల్లో క్రీడా స్ఫూర్తిని రగిలించాలి. చాలా మంది పేరెంట్స్ చదువు మీద పెట్టిన శ్రద్ధ క్రీడల్లో పెట్టట్లేదు. భారతదేశానికి పతకాల పంట పండించాలంటే ముందుగా తల్లిదండ్రుల్లో మార్పు రావాలి, పాఠశాల యాజమాన్యాల్లో మార్పు రావాలనే ఈ బృహత్ కార్యక్రమాన్ని hmtv తన భుజస్కంధాలపై ఎత్తుకుని ముందుకు తీసుకువెళ్తుంది. మీరేం చెప్తారు?
Hats off to hmtv. ఎందుకంటే కేవలం దూరదర్శన్ లో మాత్రమే ఇలాంటి అపార్ట్ ఆఫ్ క్రికెట్ అన్ని స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కవర్ చేస్తూ ఉంటారు. కానీ మెయిన్ గా చెప్పాలంటే ఇలాంటి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కానీ ఒలింపిక్స్ వచ్చినప్పుడు మాత్రం పూర్తి ఏదో పతకాలు సాధించినప్పుడు వాళ్ళని ఇంటర్వ్యూస్ కోసం ఇంటర్వ్యూ చేయడము, లేకుంటే వాళ్ళు బూస్టింగ్ చేయడము ఇట్లా చేస్తూ ఉంటారు. బట్ hmtv చేపట్టిన ఈ బృహత్తర కార్యక్రమం మాత్రం నిజంగానే హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే మీరు ఒలింపిక్స్, ప్యారిస్ ఒలింపిక్స్ కంటే ముందు నుంచి చాలా రోజుల నుంచి చక్కటి స్టోరీస్ ఇస్తూ బ్యాక్ డ్రాప్ లో ఉన్న ఆ ఇండియన్ కండిషన్స్ దాని గురించి చక్కగా అందరినీ ఎక్స్పర్ట్స్ కూడా అందరినీ పిలిపించి మీరు ఒక చక్కటి ర్యాండమ్ చేసి చక్కగా అందరినీ కూడా కూర్చోబెట్టుకొని చక్కగా ఈ యొక్క డిస్కషన్స్ చేసి చక్కటి అవగాహన కల్పిస్తున్నారు. మెయిన్ గా చెప్పాలంటే ఇందాక సుధీర్ అన్నట్టుగా మీరు అన్నట్టుగా పేరెంట్స్ యొక్క పార్ట్ ఎంత వరకు ఉంటుంది అంటే యాక్చువల్ గా చెప్పాలంటే మెయిన్ గా ఈ టెలివిజన్స్ అనేవి ఇండియాలో చాలా లేట్ గా వచ్చింది. ఇంతకు ముందు మనకు అసలు యాక్చువల్ గా స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అంటే కేవలం కమెంటరీ ద్వారా మాత్రం రేడియోలో విని ఎంజాయ్ చేసేది, అదంత పెద్ద అవగాహన ఉండేది కాదు. మెయిన్ గా ఫారిన్ కంట్రీస్ లో ఫ్రాన్స్ లో కావచ్చు, లండన్ లో కావచ్చు, అమెరికాలో కావచ్చు, చాలా చాలా అడ్వాన్స్డ్ కంట్రీస్ అవి. చాలా మెయిన్ గా చెప్పాలంటే స్పోర్ట్స్ అండ్ గేమ్స్ లో వాళ్ళు చాలా చాలా ఆ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది. స్కూల్స్ లోనే అన్ని ఫెసిలిటీస్ వాళ్ళకందరికీ కూడా కల్పించేది. మెయిన్ గా ఆస్ట్రేలియాలో అంటే చాలా చక్కటి ఆ అంశం ఏంటంటే యాక్చువల్ గా ఏ ఈవెంట్ జరిగినా కూడా, ఏ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ జరిగినా కూడా, మామూలుగా స్కూల్ లెవెల్ ఆడుతున్నా కూడా పిల్లలతోటి ఫాదర్ మదర్ వాళ్ళకి కావాల్సిన టిఫిన్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన కూల్ డ్రింక్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన ఆ స్నాక్స్ కానీ, అరటి పండ్లు కానీ మధ్య మధ్యన వాళ్ళు ఆడుతున్న తీరును గమనిస్తూ ఒక స్పెక్టేటర్ లాగా ఉండి వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ ను బూస్టింగ్ చేస్తూ వాళ్ళకు ఎంకరేజ్ చేసేదంటే చిన్న చిన్న పిల్లల నుంచి ఇప్పుడు కూడా ఆ యాటిట్యూడ్ అనేది ఆస్ట్రేలియాలో కొనసాగుతుంది. కానీ అది ఎప్పటి నుంచి ఒక ముప్పై నలభై యాభై సంవత్సరాల క్రితం నుంచి. కానీ ఈ మధ్య కాలంలో జస్ట్ ఒక one decade one and half decade నుంచి ఇండియాలో ఈ యొక్క తరుణం అనేది మనకు ఏర్పడ్డది. ఎప్పుడైతే మన ప్లేయర్స్ అందరూ కూడా అథ్లెటిక్స్ గా మారుతున్నారు, క్రికెట్ లో చాలా చక్కటి పేరు సంపాదిస్తున్నారు, మెల్లమెల్ల చిన్న చిన్న గోల్డ్ గోల్డ్ మెడల్ కానీ, తర్వాత ఒలింపిక్స్ లో కానీ కొన్ని మెడల్స్ రావడంతో ఈ యొక్క ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతున్నది. పేరెంట్స్ లో అవగాహన కూడా పెరిగింది. అంటే ఒకప్పుడు ఏమైంది అంటే ఏ చదువుకోవాలి, చదువుకుంటేనే ఆ మనకు ఫ్యూచర్ ఉంటది, ఇది అన్నం పెడుతుందా అది అని క్రిటిసిజం చేసే వాళ్ళు చాలా చాలా మంది ఉండే. కానీ ఇప్పుడు మాత్రం కేవలం హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ లో కూడా స్పోర్ట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హెల్త్ is wealth అని చెప్తారు. హెల్త్ ఉండాలంటే కంపల్సరీ నీకు ఎంత జ్ఞానం, పరిజ్ఞానం, లోక లౌకిక జ్ఞానం ఉన్నప్పటికీ కూడా, ఎంత ఎడ్యుకేషన్ ఉన్నప్పటికీ నీ బాడీగా ఫిజికల్ ఫిట్నెస్ కనుక లేకుంటే, నువ్వు ఆరోగ్యంగా ఉండకుంటే నువ్వు దేంట్లో కూడా రాణించలేవు అని ఈ యొక్క అవేర్నెస్ అనేది పేరెంట్స్ లో చాలా చాలా వచ్చింది. కాకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో మన ఇండియాలో చాలా చాలా నిజంగా కొన్ని లోపాలు ఉన్నాయి. మెయిన్ చెప్పాలంటే ఒక్క చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను నేను. ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ అథ్లెటిక్స్ ఉన్నారు, రన్నింగ్ ట్రాక్ అనేది ఉన్నది. రన్నింగ్ ట్రాక్ యాక్చువల్లీ చెప్పాలంటే సింథటిక్ ట్రాక్స్ ఇండియాలో ఎన్ని చెప్పండి, మీరు ఫింగర్ టిప్స్ కూడా వెళ్ళకవండి. ఒకటి ఎక్కడ జార్ఖండ్ లో ఉన్నదట, ఒకటి మన ఆంధ్రప్రదేశ్ లో ఆ
గుంటూరులో ఉంది.
గుంటూరు సుధీర్ గారు చెప్పారు.
ఏది మన గుంటూరు గుంటూరు ఆచార్య ఆ ఆ యూనివర్సిటీలో మాత్రమే నేను చూసాం మేము కామెంట్ చెప్పినప్పుడు. అంటే చాలా మంది అథ్లెటిక్స్ అన్నారు అంటే మేము నిజంగా ప్రాక్టీస్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలంటే మేము ఏదో ఒలింపిక్స్ లో కూడా నేషనల్ ఒలింపిక్స్ లో పాల్గొనడానికి వచ్చినప్పుడు ఈ ట్రాక్ చూసాం, కానీ ఇప్పటి వరకు మా లైఫ్ లో కూడా మేము ఈ ట్రాక్ మీద రన్నింగ్ కూడా చేయలేదని వాళ్ళు చెప్తా తీరు చూస్తే నిజంగా చెప్పాలంటే ప్రతి రూరల్ మండల్ కనుక గవర్నమెంట్ తలుచుకుంటే చాలా చాలా ఈజీ అన్నట్టు. ఏదో పథకాల కోసం వేల కోట్లు వందల కోట్లు ఇలా స్పోర్ట్స్ కోసం ఈవెంట్స్ కోసం ఖర్చు చేసిన దానికంటే చాలా తక్కువ ఖర్చుతో నిజంగా గవర్నమెంట్ ల్యాండ్ ప్రతి రూరల్ ఏరియాస్ లో కూడా ప్రతి మండలంలో ఉన్నాయి.
రైట్ విజయ్, మీరు చెప్పినట్టు
ఒక టెన్ ఏకర్స్ ల్యాండ్ కనుక తీసుకుంటే ఒక బిగ్ క్రికెట్ స్టేడియం తో పాటు ఒక రన్నింగ్ ట్రాక్ అయితే అందులో పక్కకు స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కూడా వండర్ఫుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించి ఆ పల్లెటూరులో నిజంగా నేను చూస్తూ ఉంటా ఒక గ్రౌండ్ లో కూడా ఒక మ్యాచ్ జరుగుతుంటే మిగతా పిల్లలంతా వాళ్ళు ప్రాక్టీస్ చేయాలంటే వాళ్ళ ప్లేస్ ఉంటుంది. వాళ్ళు ఎక్కడో పొలాల గట్లలో బీడుపడ్డ, అది ఎండాకాలంలో నడి ఎండలు ఎండలో మాత్రమే బీడుపడ్డ పొలాలు ఉంటాయి. ఆ పొలాలలో వాళ్ళు వెళ్ళి ఆ బీడుపడ్డ పొలాలలో జస్ట్ ఒక పిచ్ మాత్రమే తయారు చేసుకొని మిగతా కూడా అతలాకుతలంగా ఉన్న ఆ సందర్భంలో వాళ్ళు వెళ్ళి ప్రాక్టీస్ చేస్తుంటారు. వాళ్ళకి చెప్పులు ఉండవు, వాళ్ళకి షూస్ ఉండవు, వాళ్ళకి నిజంగానే వేసుకోవడానికి బట్టలు ఉండవు, వాళ్ళకి ఎండకు పెట్టుకోవడానికి క్యాప్ కూడా ఉండదు. అలాంటి కండిషన్స్ లో కూడా ఇండియన్ ప్లేయర్స్ చాలా మంది నిజంగా చెప్పాలంటే అద్భుతమైన ప్లేయర్స్ ఉన్నారు. అలాంటి ప్లేయర్స్ నిజంగానే
రైట్ విజయ్
యా
ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇలాంటి చిన్న చిన్న ఫెసిలిటీస్ కానీ కల్పిస్తే అద్భుతాలు ప్రపంచ వ్యాప్తంగా వీళ్ళు అథ్లెటిక్స్ లో తర్వాత ప్రతి ఒక్క ఒలింపిక్స్ లో కూడా సాధించే అవకాశం ఉంది.
మీకు చిన్నగా చెప్పానండి.
రైట్ సుధీర్ గారు, నేను ఒక్క నిమిషం ఒక్క చిన్న విషయాన్ని మీకు ఇక్కడ చెప్పబోతున్నా.
Yeah yeah
ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో మనం మాట్లాడుకుంటే మిగతా దేశాల్లో జనాభా తక్కువ, భారత్లో వచ్చేసరికి జనాభా మనం ఇప్పుడు ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉన్నాం. ఎంతసేపు మనందరం ఆలోచిస్తున్నది ప్రభుత్వాలు అది చేయాలి ఇది చేయాలని ఆలోచిస్తున్నాం, కానీ స్వచ్ఛంద సంస్థలు కూడా ఖచ్చితంగా భాగస్వామ్యం అవ్వాలి. ప్రభుత్వాలతో పాటు ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి hmtv అయితే పిలుపునిస్తుంది.
యా
మీరు చెప్పినట్టు కాళ్లకు చెప్పులు లేకుండా, షూ లేకుండా, సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఇంతమంది మట్టిలో మాణిక్యాలు వస్తున్నప్పుడు ప్రభుత్వాలతో పాటు ప్రజల బాధ్యత ఉంది, స్వచ్ఛంద సంస్థల బాధ్యత ఉంది, కార్పొరేట్ సంస్థల బాధ్యతగా కూడా తీసుకోవాలని మనందరం కూడా ఖచ్చితంగా ఒక పిలుపునివ్వాలి.
కరెక్ట్. వంశీ గారు, కొన్ని మీరు ప్రతిసారి గవర్నమెంట్ వచ్చినప్పుడల్లా ఇండియాలో ఒలింపిక్స్ ఇప్పటివరకు జరగలేదు. Asian Games two thousand nineteen eighty టూలో జరిగింది, కామన్వెల్త్ గేమ్స్ టూ థౌజండ్ టెన్లో చూసాం. ఫ్రీక్వెంట్గా మీరు ఎన్ని ఈవెంట్స్ జరుగుతున్నాయి, బ్యాడ్మింటన్లో చాలా చూసాం, బ్యాడ్మింటన్లో కృషి ఎక్కువ ఉంది కనుక అలా కనబడుతుంది. టేబుల్ టెన్నిస్లో కూడా వస్తున్నాయి, క్రికెట్ అంటే అఫ్ కోర్స్ చేస్తున్నది. మీకు ఇక్కడ చిన్నగా చెప్పానండి, ఇప్పుడు ఫ్రాన్స్లో ఒలింపిక్స్ అవే కదా, మీకు two thousand sixteen two thousand twenty Olympics twenty వన్లో జరిగిన ఒలింపిక్స్ తోటి కంపేర్ చేసినట్లయితే ఫ్రాన్స్ చాలా తక్కువ డబ్బు ఖర్చు పెట్టింది తెలుసా అసలు యాక్చువల్గా. ఎందుకంటే వాళ్ళకు మొదటి నుంచి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఉన్నాయి, వాళ్ళకు ఒక స్టేడియంలోనే అన్ని జరిగేటటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి, వాతావరణం సరిగ్గా లేకపోవడంతో you know rowing విషయంలో కానీ అక్కడెక్కడ ఇబ్బందులు ఎదురయ్యాయి. Because you know it was raining actually, కొంచెం బ్యాడ్ వెదర్ కూడా సపోర్ట్ చేయలేదు, సడన్గా ప్రాక్టీస్ చేసేటందుకు కూడా అవకాశం లభించలేదు. That happens actually. But మీరు ఓవరాల్గా చూసినట్లయితే this Olympics is a successful Olympics అండి. ఎందుకంటే చిన్న కంట్రీ అయినప్పటికీ కూడా అంత మంచి ఈవెంట్ను సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసిందంటే because they were well prepared. వాళ్ళకి ఎక్కువగా ఇప్పుడు మొన్న అమెరికాలో టీ ట్వంటీ వరల్డ్ కప్ అయింది, టీ ట్వంటీ వరల్డ్ కప్ అయింది అంటే న్యూయార్క్లో స్టేడియంలో న్యూయార్క్లో స్టేడియంలో జస్ట్ సిక్స్ మంత్స్లో కూడా కట్టేశారు అసలు. ఐసీసీ సపోర్ట్ అలా లభించడంతో ఒక స్టేడియం సృష్టించారు. అలా కాదు యా
రైట్ సుధీర్, నేను నేను కూడా అదే చెప్పబోతున్నాను. ఒక క్రీడాకారుడు విజయం సాధించిన తర్వాత ఈ కార్పొరేట్ కంపెనీలన్నీ వాళ్ళ ప్రొడక్ట్స్ ని సేల్ చేసుకోవడం కోసం వాళ్ళని బ్రాండ్ అంబాసిడర్ గా పెడుతున్నప్పుడు ప్రభుత్వాలు, సామాజిక సంస్థలు ఎందుకు కార్పొరేట్ సంస్థల్ని నిలదీయలేకపోతున్నాయి? ఖచ్చితంగా మీరు వీళ్ళకి స్పాన్సర్ చేయాలి. మొదటి నుంచే వీళ్ళు కొన్ని స్కూల్స్ ను దత్తత తీసుకుంటేనే కదా. ఇప్పుడు తయారైన తర్వాత వాళ్ళని వీళ్ళు ఉపయోగించుకుంటున్నారు, కానీ క్రీడాకారులను తయారు చేయడం కోసం ఎందుకు వీరంతా ముందుకు రారు?
రాగు అది దానికి కాకుండా ఇప్పుడు ఒలింపిక్స్లో చూడండి, ఇప్పుడు ఈ సంవత్సరంలో గోల్డ్ మెడల్ సాధించిన వాళ్ళకే మీకు fifty thousand dollars U S dollars ఇస్తుంది, అంటే ఒక ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ వస్తుంది మీకు ప్రైజ్ మనీ. మీకు సిల్వర్ సాధించా బ్రాంజ్ సాధించా కానీ ఒక మెడల్ తోటే హ్యాపీ కావాలి. Why actually దీంట్లో కూడా కొంచెం అంటే దేశానికి కొరకు ఆడుతున్నప్పుడు కొంచెం దాంట్లో మీకు దాన్ని ఏమంటారంటే మనీ ఉండడం కూడా ఇంపార్టెంటే కదా. So maybe twenty twenty eight నుండి ఇంట్రడ్యూస్ చేస్తామంటున్నారు, సిల్వర్ సాధించిన వాళ్ళకు బ్రాంజ్ సాధించిన వాళ్ళకు కూడా కొంచెం వాళ్ళకు మనీ ఇస్తే బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నారు. That's a good sign actually. ఇప్పుడు రష్యా చూడండి, రష్యా అన్ఫార్చునేట్లీ ఈ సంవత్సరం because of problems మనందరికీ తెలుసు, ఒక కంట్రీగా చేయలేదు, ఇండివిజువల్ కొంతమంది వచ్చే పార్టిసిపేట్ చేస్తున్నారు.
యా
బట్ వాళ్ళు గెలిచిన వాళ్ళకు కూడా you know మీరు అన్నట్టుగా corporate company they come forward to give them lot of money actually. ఇండియాలో కూడా ఇస్తున్నారు, లేదని కాదు. అంటే ఇండియాలో కూడా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు four hundred and seventy crores ఖర్చు పెట్టింది అంటే ప్రిపరేషన్ కొరకు.
yeah
దాంట్లో ఆఫ్ కోర్స్ విజయ్ చెప్పినట్టుగా హాకీకి forty, hockey of course Odisha government ఎక్కువగా, ఒడిస్సాలో ప్రతి టోర్నమెంట్ జరుగు ఎక్కువగా టోర్నమెంట్ జరుగుతున్నాయి. మీకు బ్యాడ్మింటన్లో సెవెంటీ టూ క్రోర్స్ ఖర్చు పెట్టారండి. బట్ అన్ఫార్చునేట్లీ ఒక మెడల్ లేకపోవడం దురదృష్టకరమైన కానీ, but I think you know government కొంచెం ఫండింగ్ అయితే చేస్తుంది. ఆర్చరీలో కూడా చాలా డబ్బు ఖర్చు పెట్టారు, ఫారిన్ కోచెస్ని తీసుకొచ్చారు, క్యాంప్స్ ఆర్గనైజ్ చేశారు. మనీ ఏం ఖర్చు పెట్టడం లేదని కాదు, but at the same time మీరు అన్నారు కదా స్టార్టింగ్లో ప్రకాష్ పదుకొన్ ఎందుకనాల్సి వచ్చింది, ఒక అథ్లీట్గా మీ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది. అంటే మైదానంలో బరిలోకి దిగిన తర్వాత మీరు ఒక ఇండివిజువల్గా నా జిమ్మెదారీ అని చెప్పి కూడా ఫీల్ కావడం కూడా చాలా ఇంపార్టెంట్. అందుకనే అలా బాధపడ్డాడు, because అతడు ఒక అథ్లీట్ను మీకు తయారు చేసిన తర్వాత కూడా అతడు అలా పర్ఫామ్ చేయటం లేదు అంటే you know you have to మనం ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాలి.
బాధ్యత తీసుకోవాలి. యా
అసలు యాక్చువల్లీ గవర్నమెంట్ నా పైన ఇంత డబ్బు ఖర్చు పెడుతుంది, నాకు కోచెస్ ఉన్నారు, కోచింగ్ ఇప్పిస్తున్నారు, మరి నా డ్యూటీ ఏంటంటే ఒక మెడల్ సాధించడం అనేది నా డ్యూటీ అనేది కూడా చేయటం లేదని కాదు.
ఖచ్చితంగా
అండ్ అన్నట్టుగా బిట్ ఆఫ్ లక్ కూడా ఎక్కడో కొంచెం అది అవుతుంది, బిట్ ఆఫ్ లక్ కూడా ఫేవర్ చేయాలి.
ఒక లిటిల్ బిట్ ఎక్కడో కొంత మిస్ అవుతుంది. యా
I think that is I think missing. I think
ఎలా చూడాలంటారు విజయ్? ఒకసారి మనం మాట్లాడుకుంటే పివి సింధు అవ్వచ్చు, నిఖత్ జరీన్ అవ్వచ్చు, చాలా మంది కూడా త్రుటిలో పతకాలు చేజార్చుకున్నారు. వీళ్ళందరూ ఒక రకంగా చెప్పాలంటే ఎక్సలెంట్ ప్లేయర్సే, వాళ్ళకి కావాల్సిన శిక్షణ ఇచ్చారు, ఆ తనదైన రోజున ఒక అద్భుతాన్ని సృష్టించగల ఆటగాళ్లే వీళ్ళందరూ. కానీ ఎక్కడ మిస్ అయిందంటారు? ఆ చిన్న ఆత్మవిశ్వాసం ఎందుకు కొరవడుతుంది? అది మెరుగవ్వాలంటే ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఎస్, అబ్సల్యూట్లీ వాళ్ళలో ఉన్న ఆత్మవిశ్వాసం అనేది ఎక్కడ కూడా సడలిపోకుండా, అంటే మెయిన్గా చెప్పాలంటే మనం ఎంత ప్రిపరే ప్రిపరేషన్ చేసినప్పుడు ఎగ్జామినేషన్ టైంలో పర్టికులర్ గా ఆ టైంలో మనకు ఎలాంటి అవకతవకలు బాడీ బ్యాలెన్స్ లో లేకుండా చూసుకోవడం చాలా చాలా, ఎందుకంటే మైండ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ వచ్చింది కదా, ఆ క్వశ్చన్ పేపర్ లో కూడా అన్ని కూడా చూస్తే అన్ని అటెంప్ట్ చేసి నేను రాసే అవకాశం ఉన్నది అన్న సందర్భంలో ఏ క్వశ్చన్ మొదలు తీసుకోవాలి, ఏ ఆన్సరింగ్ చేయాలి అనేది ఆ చూసింగ్ చూజ్ చేసుకోవాలంటే కన్ఫ్యూజ్ అవుతుంటారు. అక్కడనే చాలా చాలా కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఎంత ప్రాక్టీస్ చేసి ఎంత ప్రతిభ సాధించినప్పటికీ కూడా ఆ పర్టికులర్ టైం లోపల వాళ్ళు తీసుకున్న ఆ డెసిషన్ కావచ్చు, ఆ తీసుకున్న ఆ ఆ ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ కావచ్చు, అది కొంచెం మిస్ కావడం అనేది అది దురదృష్టకరం. బట్ ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. బట్ ఏదైనా కూడా నిఖత్ జరీన్ మాత్రం చాలా అప్రిషియేట్ చేయాలి. ఆమె ఆ ఉన్న ఆ లీన్నెస్ నుంచి కూడా ఆమె అంత గట్టి పోటీ ఇవ్వడము, అంత గ్రేట్ గా ఒక గ్రేట్ ఎగ్జాంపుల్ గా నిజంగానే ఎంత లీన్ గా ఉన్నా కూడా బాక్సింగ్ లో లాంటి ఒక గట్టి ఆ ఈవెంట్ లో కూడా ఎవరైనా కూడా రాణించగలుగుతారని అందరికి కూడా ఒక గ్రేట్ ఎగ్జాంపుల్ గా నిలిచింది. ఇన్ ఫ్యూచర్ లో ఆమె డెఫినెట్ గా మంచి ఆ పథకాలు సాధించాలని మనం కూడా హోప్ఫుల్ గా మనం అందరం కూడా చెప్పాలి. మెయిన్ గా అలాంటి కండిషన్స్ లో అలాంటి పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఆ స్టేజ్కి వెళ్ళిందంటే నిజంగానే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
ఒకటండి వంశీ, ఇప్పుడు మీరు చైనా చూడండి, I think nineteen eighty four వరకు మీకు ఇప్పుడు వాటర్ స్పోర్ట్స్లో కానీ వాటర్లో కానీ వాళ్ళకు ఎక్కువ మెడల్స్, ఒక ఓన్లీ వన్ గోల్డ్ మెడల్. ఆ తర్వాత ఇప్పుడు చూడండి ఒక ఈవెంట్లో వాళ్ళకు టెన్ మెడల్స్. I mean యూఎస్ను కూడా వాళ్ళు అధిగమించారు, యూఎస్ డామినేట్ చేసే స్పోర్ట్ను కూడా వాళ్ళు అధిగమిస్తున్నారంటే I think you know ఆ టోటల్ అట్మాస్ఫియర్లోనే మీకు ఒక మార్పు అనేది కనబడుతుంది. అలా ఇండియాలో కూడా వస్తుంది, రాదని కాదు. ఇప్పుడు ఇండియాలో ఏమవుతుందంటే ఇప్పుడు చూడండి, అంటే అసలు యాక్చువల్గా ఎక్కువ మెడల్స్ దేంట్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీరు? బాక్సింగ్లో కేటగిరీస్ ఎక్కువగా ఉంటాయి, ఆర్చరీలో ఉంటాయి, ఫెన్సింగ్లో ఎక్కువగా ఉంటాయి, అసలు యాక్చువల్గా టేబుల్ టెన్నిస్లో ఉంటాయి, ఇవన్నీ మిక్స్డ్.
బాక్సింగ్.
సో వీటిలో చేశారు, చేయలేదని కాదు. బట్ యా అబ్సల్యూట్లీ అన్నట్టుగా బిట్ ఆఫ్ లక్ అనేది ఇప్పుడు మీరు లక్ష్య సేన్ పర్ఫార్మెన్స్ చూసుకున్నట్టయితే I mean amazing performance అండి, మామూలుగా కాదు.
yeah
సెమీఫైనల్లో అతడు చూడండి ట్వంటీ ట్వంటీ సెవెంటీన్ అప్పుడు త్రీ మ్యాచ్ పాయింట్స్ సేవ్ చేసి గెలిచాడు విక్టర్ ఎక్సెల్స్ అనేది అతను ఛాంపియన్ కదా, లైక్ ఛాంపియన్.
అవును, అది వీరోచిత పోరాటం అంటే యా గెలిచారు. యా
తర్వాత నెక్స్ట్ మ్యాచ్లో కూడా ఈవెన్ నెక్స్ట్ మ్యాచ్లో కూడా మీరు చూసినట్లయితే I think చాలా దగ్గరలో, అంటే మామూలుగా ఆడలేదు, అంటే బ్రాంజ్ మ్యాచ్లో కూడా అతనికి ఏం తక్కువ పర్ఫార్మెన్స్ కనబడలేదు. సెవెన్ జీరో లీడ్లో ఉన్న తర్వాత కూడా పాపం వెనుకబడాల్సి వచ్చిందండి. Sometimes it happens actually, ఒక ఎంత మంచి పర్ఫార్మెన్స్ కనబడితే కానీ బిట్ ఆఫ్ లక్ అనేది మిమ్మల్ని చేస్తూ ఉంటుంది.
యా రైట్ సుధీర్, ఒక రకంగా చెప్పాలి అంటే ఇక అసలు నెక్స్ట్ ఒలింపిక్స్ కి భారత్ ఎలా రెడీ అవ్వాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి సంబంధించి, అదేవిధంగా ప్లేయర్స్ లో మార్పులకు సంబంధించి, అదేవిధంగా ఇంకా రాబోయే రోజుల్లో క్రీడాకారులకు సంబంధించి ఎటు